AP CM Chandrababu Naidu, Telangana CM Revanth Reddy భేటీ నేపథ్యంలో విభజన సమస్యలు చాలా వేగంగా పరిష్కారం అవుతాయని చాలామంది అంచనా వేశారు. మీడియాలో హైప్ కూడా అదే విధంగా వచ్చింది. దాదాపు 2 గంటల పాటు ప్రజాభవన్లో చంద్రబాబు నాయుడు, revanth reddy, అధికారులు, మంత్రుల సమావేశం జరిగింది. అయితే ఇందులో అనుకున్నంత స్థాయిలో ఫలితం అయితే రాలేదు. గతంలో కూడా ముఖ్యమంత్రుల సమావేశంలో ఏ విధంగా అయితే చర్చిద్దాం, సానుకూలంగా మాట్లాడుకుందాం, నిర్ణయాలు తీసుకుందాం, కమిటీలు వేసుకుందాం అన్న తరహాలోనే ఈ సమావేశం కూడా జరిగింది అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. revanth reddy చాలా గట్టిగానే కొన్ని విషయాల్లో నిలబడినట్టు కూడా చెప్తున్నారు. తెలంగాణలో కొన్ని భవనాల్ని ఏపీకి కేటాయించాల్సిందిగా చంద్రబాబు నాయుడు కోరారు. అయితే స్థిరాస్తులు మాత్రం ఇచ్చే ప్రసక్తే లేదని revanth reddy స్పష్టంగా చెప్పారు. ఒక్క భవనం కూడా ఏపీకి ఇవ్వలేమని చంద్రబాబుతో సూటిగానే revanth reddy చెప్పేశారు. కావాలంటే తెలంగాణలో హైదరాబాద్లో ఏపీ భవనం కట్టుకోవాలి అనుకుంటే, ఢిల్లీలో ఏపీ భవన్ తరహాలో ఇక్కడ ఏదైనా కట్టుకోవాలి అనుకుంటే మీరు అర్జీ పెట్టుకోండి, భూమి కేటాయిస్తాం, అనుమతులు ఇస్తామంటూ చెప్పారు. అంటే భూమి ఇస్తాం, కట్టుకోండి అంతవరకే, కానీ ఇప్పుడున్న ఆస్తులు అయితే ఇవ్వలేము, ఇక్కడున్న ఆస్తులన్నీ తెలంగాణకి దక్కుతాయి అని revanth reddy స్పష్టంగా చెప్పారు. దాంతోపాటు 5 గ్రామాలు అడిగారు. 7 మండలాలకు సంబంధించి, పోలవరంకి సంబంధించి ఏపీ కలిపిన ఆ 7 మండలాల్లో 5 గ్రామాలు మాకు తిరిగి ఇవ్వాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వం కోరింది. దీనిపైన కేంద్ర హోంశాఖకు ఆ 5 గ్రామాలు తెలంగాణలో కలిపేలాగా మళ్ళీ కేంద్ర హోంశాఖకు లేఖ రాయాలని కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ భేటీలో ఏపీ తరఫున వాదన అయితే అంత గట్టిగా నిలబడినట్టు లేదు తెలంగాణ అయితే. అంటే ఇప్పుడు ఆస్తులన్నీ విభజన చట్టంలోని షెడ్యూల్ 9, 10లోని ఆస్తులన్నీ హైదరాబాద్ వేదికగా తెలంగాణలోనే 90% పైగా ఉన్నాయి. సో ఇప్పుడు అన్ని ఆస్తులు అక్కడ ఉండడంతో వాళ్ళైతే ఇవ్వడానికైతే గతంలో కూడా కేసీఆర్ కూడా ఇదే చెప్పారు, ఇక్కడున్న ఆస్తుల్ని ఇవ్వలేము, ఎక్కడున్న ఆస్తులు అక్కడే ఉండాలి, ఆ రాష్ట్రానికి చెందుతాయన్న వాదనకి నిలబడ్డారు. ఈరోజు revanth reddy కూడా దాని నుండి డివేట్ అయ్యే పరిస్థితి లేదు. ఏమాత్రం పక్కకు తగ్గినా రాజకీయంగా చాలా ఇబ్బంది వస్తుంది. దాంతో revanth reddy కూడా స్థిరాస్తులు ఇచ్చే ప్రసక్తి లేదు, అవకాశమే లేదు. కొన్ని భవనాలు అడిగినప్పటికీ కూడా వాటిని కూడా కేటాయించేందుకు revanth reddy అంగీకరించలేదు. అయితే అల్టిమేట్గా ఎప్పట్లాగే చర్చలు విఫలమయ్యాయి అన్నట్టుగా కాకుండా ఈ సమస్యలపైన ఫర్దర్గా కూడా మనం భేటీ అయ్యి చర్చించాలి అన్నట్టుగా 2 కమిటీలు వేయాలి అని నిర్ణయం తీసుకున్నారు. ఒకటి మంత్రులతో కమిటీ, అంటే 2 రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో కమిటీ, ఇంకొకటి అధికారులతో సంబంధించిన కమిటీలు. ఈ కమిటీల ద్వారా చర్చించి ముందుకు వెళ్ళాలి అన్నది ఇద్దరు ముఖ్యమంత్రులు తీసుకున్న ఈ సమావేశంలో నిర్ణయం. అయితే ఇలాంటి నిర్ణయాలన్నీ గత ముఖ్యమంత్రులు కూడా తీసుకున్నారు, కానీ చేతల్లో మాత్రం సాధ్యం కావడం లేదు. ఎందుకంటే ఆస్తులకు సంబంధించి వేల కోట్లు, దాదాపు 1,60,000 కోట్లకు సంబంధించిన ఆస్తులు ఉన్నాయి షెడ్యూల్ 9, 10లో. వాటికి సంబంధించిన వ్యవహారం కావడంతో రెండు రాష్ట్రాలు కూడా చాలా పట్టింపుగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా తెలంగాణ ఈ ఆస్తుల్ని హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి ఎక్కువగా ఇవ్వడానికి ఏమాత్రం ఆ రాష్ట్రం అంగీకారం చూపడం లేదు. సో ఈ ప్రతిష్టంభన అయితే తీరే అవకాశం అయితే కనిపించడం లేదు. ఏదో చిన్న చిన్న అంశాలు ఏమన్నా రెండు రాష్ట్రాల మధ్య సానుకూలంగా స్పందన ఉంటుందేమో కానీ విభజన సమస్యలోని విభజన చట్టంలో వివాదంగా మారిన పెద్ద పెద్ద ఇష్యూస్ అయితే సాల్వ్ అయ్యే పరిస్థితులు అయితే కనిపించలేదు. మరి ఏంటి అన్నది ఇంకా పూర్తిగా అప్డేట్ రావడానికి టైం పడుతుంది.